Hello students, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. ఈరోజు ఏపీలో రాబోయేటటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన అప్డేట్ అనేది రావడం జరిగింది. పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి మీకు కొంత ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాము. ఈ నోటిఫికేషన్ వచ్చేసి టోటల్గా 11,639 Vacancies అనేది వస్తాయి అని చెప్పేసి అప్డేట్ ఉన్నది. దీంట్లో మీకు వచ్చేసి లాస్ట్ టైం చూసుకుంటే చాలా పెద్ద నోటిఫికేషన్ ఇది. మళ్ళీ జిల్లా వారీగా చూసుకుంటే మాత్రం పోస్ట్ అనేది లాస్ట్ టైం కంటే కొంచెం పెరుగుతాయి. సో లాస్ట్ టైం ఏ విధంగా మీరు మిస్ అయ్యారు కొంతమంది వాళ్ళు, మీరు ఆలోచించండి. ఈసారి మనం ఏ విధంగా చదివితే జాబ్ వస్తుందో ఆలోచించండి. అలాగే కొత్తగా ఎవరైతే నెక్స్ట్ ఈ నోటిఫికేషన్స్కి కంపల్సరీగా జాబ్ కొట్టాలి అనుకునే వాళ్ళకైతే ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే అమ్మా, మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు జాయిన్ అయ్యి ఎక్కడైనా కానీ మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మినిమం 6 మంత్స్ క్లాసెస్ పడతాయి కంపల్సరీగా. ఎక్కడైనా మీరు జాయిన్ అయినా మినిమం 6 మంత్స్ చెప్పకపోతే మాత్రం క్లాసెస్ అది కరెక్ట్గా మీకు సబ్జెక్ట్ చెప్పనట్టే. ఓకే, మినిమం 6 మంత్స్ మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో మినిమం 6 మంత్స్, ఒక 1 మంత్ 2 మంత్స్ ఎక్స్ట్రా అయినా అవ్వచ్చు టైము. మినిమం 6 మంత్స్ అయితే మేము ఇస్తాము. అలా క్లాసెస్ అయిన తర్వాత మీరు క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి. ఎవరో చెప్పినట్టు ఈ రోజు ఒకసారి వచ్చేసి ఏదో ఒక టాపిక్ హాఫ్ టాపిక్ చెప్పేసి నెక్స్ట్ రోజు ఇంకోసారి వచ్చేసి మళ్ళీ ఈ రోజు వచ్చిన సారు మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎప్పుడో వచ్చేస్తే ఈ చెప్పిన టాపిక్ మళ్ళీ మర్చిపోతారు. ఈ విధంగా కన్ఫ్యూజ్ అనేది మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో ఉండదు. ఒక సబ్జెక్ట్ స్టార్ట్ చేసినట్టయితే ఆ సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోయే వరకు ఆ సబ్జెక్ట్ సార్ క్లాసెస్ చెప్తారు. అంటే మార్నింగ్ సెక్షన్లో ఒక క్లాసెస్ ఉంటాయి, ఆఫ్టర్నూన్ సెక్షన్ ఒక క్లాస్ ఉంటాయి. ఏదైనా కానీ సబ్జెక్ట్ కవర్ అయిపోయే వరకు ఆ ఫ్యాకల్టీ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఈజీగా ఒక సబ్జెక్ట్ అనేది మీకు హ్యాండ్కి వచ్చేస్తుంది. మీకు హ్యాండ్కి వచ్చేస్తుంది, మీరు అది రోజు చదువుకోవచ్చు. సబ్జెక్ట్ చెప్పారు, టోటల్ క్లాసులు అయిపోయినాయి, వన్ బై వన్ సబ్జెక్ట్ notes తీసుకొని చదువుకుంటూ మళ్ళీ ఆ విధంగా చేసే వాళ్ళకి ఏంటంటే మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. అయిపోయిన సబ్జెక్ట్ మీద మీకు డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి. అలా డైలీ ఎగ్జామ్స్ పెట్టడం వల్ల ప్రతిరోజు మీరు చదువుతూ ఉంటారు కాబట్టి క్వశ్చన్స్ రాస్తూ ఉంటారు కాబట్టి మీకు ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి క్వశ్చన్స్ ఆన్సర్స్. అలాగే మీరు ఈ విధంగా అయిపోయిన తర్వాత, ఈ విధంగా 6 మంత్స్ క్లాసెస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీకు నెక్స్ట్ ఎప్పుడైతే నోటిఫికేషన్ పడుతుందో అప్పటి నుంచి ఈ సబ్జెక్ట్ అయిపోయిన వాళ్ళందరికీ డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. వీక్లీ కాదు, వీక్లీ 1 or 2 కాదు, డే బై డే. ఈరోజు ఎగ్జామ్ ఉంటే రేపు ఎక్స్ప్లెనేషన్, ఎల్లుండు మళ్ళీ ఎగ్జామ్, ఈ విధంగా ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు కూర్చోబెట్టి టైం టు టైం ఒక 4-5 గంటలు మీకు టైం వేస్ట్ చేసేది ఉండదు. ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఎలా ఉంటుందంటే మన ఛానల్లో మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. అయితే మీరు కొంతమంది కొన్ని క్వశ్చన్స్కే డౌట్స్ ఉంటాయి కాబట్టి ఆ క్వశ్చన్స్ వరకు మీరు ఆ ఎక్స్ప్లెనేషన్ చూసుకొని ఓకే క్లారిఫై అయిన తర్వాత మీరు కూర్చొని మళ్ళీ చదువుకోవచ్చు లైబ్రరీ రూమ్లో. ఈ విధంగా సిస్టమేటిక్గా ఉంటుంది, టైం వేస్ట్ ఉండదు.
ఇక్కడ స్ట్రిక్ట్గా ఉంటాయి. ఓకే, ఏదో వచ్చామా టైం పాస్ కూర్చొని మళ్ళీ క్లాసులు విందామా వెళ్ళిపోయామా అనేది ఉండదు. ఇక్కడ క్లాసెస్ స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎవ్వరు కూడా ఇక్కడ టైం పాస్కి వస్తే ఇక్కడ మేడం ఉంటారు, ఆ మేడం వచ్చేసి స్ట్రిక్ట్గా ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా టైం పాస్కి వచ్చారు చదవట్లేదు అంటే మాత్రం గట్టిగా మీకు వార్నింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మన నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి ఈసారి కంపల్సరీగా, ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్స్ చాలా ఎక్కువగానే ఉంటుంది. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆల్రెడీ మళ్ళీ ఇంకోటి గ్రౌండ్ కూడా ఉంటుందమ్మా. ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ గ్రౌండ్ కూడా మీకు ఇక్కడ ఉంటుంది, గ్రౌండ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఓకే, అలా గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్ కూడా ఇస్తాము. అలాగే వేకెన్సీస్ కూడా ఎక్కువ ఉన్నవి. ఇది త్వరలో రాబోతుంది. త్వరలో అంటే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ అనేది మనకి తెలియదు. వచ్చేదైతే కన్ఫాము. పోస్ట్ పెరగవచ్చు కానీ తగ్గవు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ అవ్వాలి. సో స్టార్ట్ అయితేనే మీకు మినిమం 6 మంత్స్ క్లాసెస్ కవర్ అవుతాయి. కవర్ అయిన తర్వాత ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. కూర్చొని ప్రాక్టీస్ చేస్తేనే మళ్ళీ ఆ మెరిట్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది last time 1 marks half marks పోయిన వాళ్ళు కూడా ఈసారి గట్టిగా ప్రిపేర్ అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే న్యూగా జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు భయంతో రాండి, అంటే జాబ్ కొట్టాలని భయంతో రాండి, ఒక ఆశతో రాండి. కంపల్సరీగా జాబ్ కొట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఒక 6 మంత్స్ మీది కాదు అనుకోండి, క్లాసెస్ వినండి. క్లాసెస్ విని మనం చెప్పినట్టు ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాసి ఎక్స్ప్లెనేషన్, డౌట్ ఎక్స్ప్లెనేషన్ వినండి. అలా ప్రతిరోజు రాస్తే మీకు ఎందుకు జాబ్ రాదో అప్పుడు మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే అందరికీ జాబ్ రాదు. ఇప్పుడు రాసిన వాళ్ళందరికీ ఎందుకు జాబ్ వస్తుంది? మన దగ్గర వందల మంది, ఇప్పుడు 6 లక్షలు 10 లక్షల మంది ఇప్పుడు రారు కదా కోచింగ్. కొంతమంది వస్తారు, కొంతమందిలో ఎవడైతే కష్టపడతాడో వాడికి జాబ్ వస్తుంది. ఆ విధంగా కష్టపడాలి మీరు ఈ 1 ఇయర్ వరకు. ఈ 1 ఇయర్ వరకు కష్టపడితేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అదే ప్రైవేట్ జాబ్స్ అయితే మీకు 10,000 15,000 మీకు శాలరీ ఇస్తాడు, వాడికి ఇష్టం లేకపోతే తీసేస్తాడు. గవర్నమెంట్ జాబ్ ఫిక్స్డ్గా ఉంటుంది. మీరు జాబ్ వస్తే మీరు రిటైర్డ్ అయ్యే వరకు మళ్ళీ జాబ్ తీసేసే ఛాన్సెస్ ఎవరు చేయరు. అది గుర్తుపెట్టుకొని రండి. అలాగే మన దగ్గర మార్నింగ్ 10 to 5 classes ఉంటాయి. మార్నింగ్ 9 to 10 వరకు సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రజెంట్గా అయితే వీక్లీ గ్రాండ్ టెస్ట్లు పెడతారు. సబ్జెక్ట్ మొత్తం కవర్ అయిన వాళ్ళకైతే మీకు డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. డే బై డే, అది గుర్తుపెట్టుకోండి. 1 day exam, 1 day explanation. ఏదో వీక్లీ 1 ఏదో వీక్లీ 2 3 అలా ఉండదు. ఇలా కూర్చొని కష్టపడితేనే జాబ్ వచ్చేస్తుంది. 100% మన తరపు నుంచి మీకు కంపల్సరీగా సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్ని యూజ్ చేసుకున్న వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేమా, ఎవరైతే అడ్మిషన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఏపీ వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. టోటల్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే మీరు అడ్మిషన్ తీసుకోండి. ఏ విధంగా ఉంటాయి అనేది టోటల్ గైడ్లైన్స్. మీరు దీనికి వస్తారు కదా, టోటల్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఎలా జాబ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీగా ఇస్తారు. అలాగే హాస్టల్ కూడా ఉంటవి. ఎవరైతే హాస్టల్ కావాలి అనుకున్న వాళ్ళు ముందుగా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు ముందుగానే మన స్టూడెంట్స్ ఆల్రెడీ ఉంటారు కదా, వాళ్ళ తరఫున అడిగి పెడతాము. లేడీస్ అయినా జెంట్స్ అయినా కానీ హాస్టల్ కావాలనుకుంటే మన నెంబర్కి కాల్ చేయండి, మనం కూడా మన తరఫున పంపిస్తాం హాస్టల్కి.
హాస్టల్ ఫీజు వచ్చేసి లేడీస్కి అయితే 5,000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అలాగే జెంట్స్కి అయితే 4,500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అమీర్పేటలో హాస్టల్స్ చాలా ఉంటాయి. సో అందరూ ఏపీ హాస్టల్స్ కూడా ఏపీ వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి ఎక్కువ. సో మీకు నో ప్రాబ్లం అండి. మీరు ఫోన్ చేసి డైరెక్ట్గా లగేజ్ తీసుకుని వస్తే సరిపోతుంది. మీకు ఏమి ఇబ్బంది ఉండదు ఇక్కడ. మీకు ముందుగా మీరు 2 డేస్ ముందు తర్వాత వస్తాం అనుకుంటే 2 డేస్ ముందుగానే మాకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో దానికి సంబంధించిన హాస్టల్స్ గురించి మాట్లాడతారు ఇక్కడ. అలాగే టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఓకే, ఎనీ డౌట్స్ ఉంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి మా టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, thank you అండి. ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. లాస్ట్ టైము ఏ విధంగా ఉంది కట్ ఆఫ్ మార్క్స్ అనేది కూడా ప్రీవియస్గా వీడియోలో చేయడం జరిగింది. అది చూసుకొని ఒకసారి కంపారిజన్ చేసుకోండి. మనం ఏ విధంగా చదివితే జాబ్ వస్తుంది అనేది గుర్తుపెట్టుకొని అలా చదివితేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి దీంట్లో కూడా. ఎందుకంటే కాంపిటీషన్ భారీగా ఉంటుంది ఈసారి. 11,000 పోస్ట్ అంటే పెద్ద నోటిఫికేషన్. సో నోటిఫికేషన్ వచ్చిందని చెప్పి చాలా మంది అప్లై చేస్తారు, కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఓకే అండి, thank you.